Welcome to Oho talkies. Magadheera లాంటి చిత్రంలో, ఆ తర్వాత సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన రంగస్థలం లాంటి ప్రయోగాత్మక చిత్రంలో నటించి తన చక్కని అభినయంతో, నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న హీరోగా రామ్ చరణ్ మంచి స్టార్డమ్ను అయితే సాధించాడు. ప్రస్తుతం గేమ్ చేంజర్ అనే సినిమాలో నటించి ఆ చిత్రం కూడా విడుదలకు ఉంది. తమిళ శంకర్ ఆ సినిమాకు దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే రామ్ చరణ్ ప్రస్తుతం ఒక వివాదంలో చిక్కుకున్నారు. మరి చిక్కుకున్నారా, మరి వివాదంలోకి లాగారా అనే అంశమైతే ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం హీరో రామ్ చరణ్ అయ్యప్ప దీక్షలో ఉన్నాడు. మరి అయ్యప్ప దీక్షలో ఉన్న రామ్ చరణ్, హీరో రామ్ చరణ్ కడపలో చాలా ప్రసిద్ధిగాంచిన, ప్రఖ్యాతిగాంచిన దర్గాను సందర్శించాడు. ఆయనకు అత్యంత సన్నిహితుడైన ఒక మిత్రుడు ఆహ్వానించారట. ఆహ్వానం మేరకు ఆయన రామ్ చరణ్ వెళ్ళి దర్గాను దర్శించుకోవడం జరిగింది. దర్గాను దర్శించుకున్న తర్వాత అక్కడ ఆయన మాట్లాడడం కూడా జరిగింది. దాని తర్వాత సోషల్ మీడియాలో, వివిధ వార్తా ఛానళ్ళలో మరి హిందూ ధర్మాన్ని మరి ఆచరించేవారా, లేదంటే హిందూ ధర్మాన్ని ఫాలో అయ్యేవారు, హిందూ మనోభావాలకు ఎప్పుడు గౌరవాన్ని ఇచ్చే వ్యక్తులు కావచ్చు, చాలామంది అయితే ప్రస్తుతం రామ్ చరణ్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. అయ్యప్ప మాలలో ఉండి అయ్యప్ప దీక్షకు సంబంధించి నియమ నిబంధనలను ఉల్లంఘించి దర్గాకు వెళ్ళారని, అక్కడ బొట్టు తీసి మరీ ఆ దర్గాలో పాల్గొన్నారని, పూజలు నిర్వహించారని అని చెప్పేసి మరి విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే అయ్యప్ప ఏదైతే మాల ఉందో, అయ్యప్ప మాలకు సంబంధించిన ఒక ఏదో అసోసియేషన్ ఉన్నట్టుంది. వాళ్ళు కూడా మరి ఒక ప్రెస్ మీట్ నిర్వహించి కూడా వాళ్ళు రామ్ చరణ్ పైన విమర్శలు చేయడం జరిగింది. అయ్యప్ప మాలను కించపరచాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా వాళ్ళు మీడియా సందర్భంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే, మరి రామ్ చరణ్ దర్గాకు వెళ్ళే ముందు అన్నీ అంటే కనుక్కొని, అంటే ఆయన అయ్యప్ప మాలలో ఉన్నాడు కాబట్టి మరి నేను దర్గాకు వెళ్ళొచ్చా లేదా, అయ్యప్పకు సంబంధించిన ఏదైతే దీక్ష నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో, ఏమైనా మనం తప్పు చేస్తున్నామా అనే అంశాలు ఆయన ఆలోచించుంటాడు, క్రాస్ చెక్ చేసుకొని ఉంటాడు. ఎందుకంటే చిన్న పిల్లాడు కాదు కాబట్టి ఆయన అన్నీ ఆలోచించి అన్నీ తెలుసుకొనే మరి ఇక్కడ వెళ్ళడం జరిగింది. మన భారతదేశం అంటేనే మరి భిన్న మతాల భిన్న కులాలకు సంబంధించిన సంగమంగా మన భారతదేశాన్ని మనం చెప్పుకుంటాము. భారతదేశంలో భిన్న మతాలు ఉన్నాయి. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, పార్సీలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అంటే సర్వమత సహనం, పరమత సహనం అనేది ఎప్పుడు భారతదేశంలో వెళ్ళి విరుస్తూ ఉంటుంది. కాబట్టి మనల్ని ఎవరైనా సరే ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో మరి ఆహ్వానించినప్పుడు వెళ్ళాలి. కాబట్టి రామ్ చరణ్ ఇక్కడ వెళ్ళాడని చెప్పేసి అయితే చాలామంది అయితే అనుకుంటా ఉన్నారు. కానీ కొంతమంది అయితే మరి హిందూ మనోభావాలను దెబ్బతీశాడని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ నేను కొన్ని ఛానల్స్లో చూశాను. ఇక్కడ మరి అయ్యప్ప ఏదైతే అయ్యప్ప స్వామి హరిహర సుతుడు ఎవరైతే ఉన్నాడో, మణికంఠుడు అని కూడా పిలుస్తారు అయ్యప్ప స్వామిని. మరి ఆయన చరిత్ర తెలుసా ఇలా మాట్లాడే వాళ్ళకి? ఈరోజు రామ్ చరణ్ విమర్శిస్తున్నారు. మరి రామ్ చరణ్ విమర్శించే ముందు మరి అయ్యప్ప స్వామి చరిత్రను ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి రామ్ చరణ్ మరి అయ్యప్ప దీక్షలో మరి దర్గాను సందర్శించడం కూడా తప్పు కాదని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అయ్యప్ప చరిత్రను తీసుకున్నట్టయితే మరి ఎప్పుడైతే అయ్యప్ప తను పసికంగా ఉన్నప్పుడు అడవిలో ఒక రాజుకు దొరికాడని అట, ఒక రాజుకు దొరికాడట. ఆ రాజు మరి ఆ మణికంఠుడని పేరు పెట్టి ఆయనను పెంచి పోషించాడట. పెరిగి పెద్ద అయిన తర్వాత మరి మణికంఠుడుగా మరి ఒక వీరునిగా అక్కడ ఉండే ఆ పిల్లలకు కావచ్చు, రాజ్యంలో ఉన్న ప్రజలకు రక్షణగా ఉంటూ వాళ్ళకు ఆహారం అందించడం, రక్షణగా మరి ఆయన ఉంటూ మరి ఆ రాజ్యానికి కూడా సేవలు చేయడం జరిగిందట. మరి అదే టైంలో ఆ కాలంలోనే ఇస్లాం మతానికి చెందిన వావర్ అనే ఒక ఇస్లాం మతస్థుడు ఒక ప్రాణ స్నేహితునిగా, అత్యంత సన్నిహితుడిగా మణికంఠునితో మరి ఆయన మంచి సంబంధం, మంచి అనుబంధం కలిగి ఉందట ఇద్దరి మధ్యన. వావర్కి తర్వాత మణికంఠుడికి కూడా 3 రోజుల పాటు యుద్ధం జరిగిందని కూడా మనకు చరిత్ర అయితే చెప్తా ఉంది. మరి దీన్ని కొంతమంది కట్టుకథ అని కూడా చెప్తారు.
ఈ వావరు తర్వాత మణికంఠుడు ఇద్దరి మధ్యన మంచి ఒక సన్నిహిత సంబంధం, మంచి మిత్రులని కూడా మనకు చరిత్ర చెప్తా ఉంది. అయితే కాలక్రమంలో ఇక్కడ ఒక మరో విషయం చెప్పుకోవాలి ఏంటంటే, మరి మణికంఠుడు ఇస్లాం మతానికి చెందిన వావరుకి మధ్యన 3 రోజుల యుద్ధం జరిగినప్పుడు ఇద్దరు సమానంగా ఆ యుద్ధంలో గెలిచారట. అంటే పోరాటంలో ఇద్దరు సమవుజ్జులుగా నిలిచారట. అట్లా ఆ ఇద్దరి మధ్యన ఒక మంచి సన్నిహిత సంబంధం మొదలైందని చెప్పేసి కూడా చరిత్ర చెప్తా ఉంది ఇక్కడ. అందుకు గుర్తుగానే అంటే ఆ తర్వాత కాలక్రమంలో మణికంఠుడే అయ్యప్ప స్వామిగా మారి మరి శబరిమలలో వెలిచాడని చెప్పేసి కూడా మనకు పురాణాలు చెప్తా ఉన్నాయి. అయితే ఇస్లాం మతానికి చెందిన వావరు మరి అయ్యప్ప స్వామితో ఒక అయ్యప్ప స్వామిని ఒక కోరిక కూడా కోరాడట. ఇస్లాం మతాన్ని అంటే వదిలేసి అయ్యప్ప అంటే శిష్యునిగా, అంటే ఆ అయ్యప్పకు శిష్యునిగా అయ్యప్ప భక్తునిగా మారతానని చెప్పేసి కూడా ఆయన అన్నాడని మరి చరిత్ర చెప్తా ఉంది. అలా శిష్యునిగా మారతా అని చెప్పినప్పుడు మరి మణికంఠుడు అంటే అయ్యప్ప స్వామి తల్లిలాంటి ఇస్లాం మతాన్ని వదిలి అయ్యప్ప భక్తునిగా మారడం కరెక్ట్ కాదని, సబబు కాదని చెప్పేసి వావర్ని ఇస్లాం మతంలో ఉండమనే హితబోధ చేశారట అయ్యప్ప స్వామి. దానికి సాక్ష్యంగానే మనకి మరి ఎలిమేరిలో మరి వావర్కు మసీదు కూడా నిర్మించారు. మరి కాలక్రమంలో అది మసీదుగా కాకుండా ప్రస్తుతం వావరు దర్గాగా పిలుస్తూ ఉన్నారు ప్రస్తుతము. మరి ఎవరైతే అయ్యప్ప మాలను మొదటిసారి తీసుకుంటారో వారిని కన్యస్వాములు అంటారు. కన్యస్వాములందరూ ముందు వావర్ స్వామిని దర్శించుకున్న తర్వాతనే అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారని చెప్పేసి కూడా అక్కడ ఒక ఆచారం ఉంది. అయితే ఇదంతా అంటే అయ్యప్ప స్వామికి ఇక్కడ వావర్ స్వామికి చారిత్రాత్మకమైన ఒక సంబంధం ఉంది కాబట్టి ఇవన్నీ తెలుసుకునే హీరో రామ్ చరణ్ మరి అయ్యప్ప మాల దీక్షలో ఉండి మరి ఏదైతే కడప దర్గాకి వెళ్ళి అక్కడ దర్శించుకొని రావడం జరిగింది. కాబట్టి అంటే ఈ ఎవరైతే రామ్ చరణ్ను విమర్శిస్తున్నారో, హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారని మరి రామ్ చరణ్ పైన విరుచుకుపడుతున్నారో వాళ్ళంతా చరిత్రను తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
అంటే మామూలుగా మనం రాజ్యాంగం ప్రకారం తీసుకున్న వ్యక్తికి ఉన్న స్వేచ్ఛ పరంగా తీసుకున్నా కూడా ఏ వ్యక్తి అయినా ఏ పౌరుడైనా గుడికి వెళ్ళడానికి స్వేచ్ఛ ఉంటుంది, మసీదుకి వెళ్ళడానికి స్వేచ్ఛ ఉంటుంది, చర్చికి వెళ్ళడానికి స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండే చిన్న చిన్న ఆచారాలు, సంప్రదాయాలు, వ్యవహారాలు పాటిస్తూ అంటే ఏ మతాన్నైనా గౌరవించవచ్చు, ఏ దేవుణ్ణైనా మనం ప్రార్థించవచ్చు, మొక్కొచ్చు, ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, అన్నీ కొన్ని ఉంటాయి కొన్ని. కాబట్టి ఇక్కడ ఎలాంటి తప్పు లేదని చెప్పేసి కూడా కొందరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మతపరమైన అంశం ఇక్కడ ప్రధానంగా చర్చకు వస్తుంది తప్ప అంటే ఇక్కడ దేవునికి సంబంధించి అయితే చర్చ అయితే రావడం లేదు. కాబట్టి రామ్ చరణ్ ఇక్కడ ఒక సెలబ్రిటీగా మరి ఎవరైతే పిలిచారో సన్నిహితుడు, స్నేహితుడు, ఆయన కోరికను మన్నించి దర్గాకు వెళ్ళాడని చెప్పేసి అయితే మనం భావించాలి. ఎందుకంటే మతపరమైన అంశాలను వివాదాలుగా మార్చి మరి సొసైటీలో కులాల మధ్యన మరి చిచ్చులు పెట్టుకుని మరి అనేక సమస్యలు తెచ్చుకోవడం కంటే, భూతద్దం పెట్టి చూడడం కంటే కొన్ని అంశాలను చాలా విశాల దృక్పథంతో ఆలోచించి మాట్లాడడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా భారతదేశం లాంటి ఇట్లాంటి దేశంలో. కాబట్టి సర్వమత సహనం, పరమత సహనం అనేది అందరూ కలిగి ఉన్నప్పుడే అన్ని మతాలు, అన్ని కులాలు గౌరవించబడతాయి, ఆదరించబడతాయి.